ములుగు జిల్లా ఏటూరునాగారం ఏజెన్సీలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షం. మంగపేట, తాడ్వాయి, కన్నాయిగూడెం మండలాల్లో పొంగి పొర్లుతున్న వాగులు వంకలు, ఉధృతంగా ప్రవహిస్తున్న జంపన్న వాగు. మరో 3 రోజుల్లో వర్షాలు కురిసే అవకాశాలు ఉండటంతో ప్రజలను అప్రమత్తం చేస్తున్న అధికారులు. కొండాయి బ్రిడ్జ్ వద్ద ఉధృతంగా ప్రవహిస్తున్న జంపన్న వాగు. కొండాయి, దొడ్ల, మల్యాల, ఐలాపూర్ గ్రామాలకు రాకపోకలు అంతరాయం. మేడారం వద్ద ఉధృతంగా జంపన్నవాగు ప్రవాహం. వాగు పరిసర ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేస్తున్న అధికారులు. పస్రా నుంచి తాడ్వాయి మధ్యలో బండల తోగు వద్ద జలగలంచ వాగు ఉధృతంగా రోడ్డు మీద నుండి ప్రవహిస్తోంది. ములుగు జిల్లా ఎస్పీ వాగుకు సందర్శించి ఇరువైపుల వరద ఉధృతి తగ్గే వరకు వాహనాలు రాకపోకలను నిషేధించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. తాడ్వాయి మండలంలో 15 సెంటీమీటర్లు వర్షపాతం నమోదు కాగా గోవిందరావుపేట మండలంలో 12 సెంటీమీటర్లు, ఏటూరు నాగారంలో 8 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. తుపాకులగూడెం సమ్మక్క సాగర్ బ్యారేజ్ కు ఎగువ నుండి వరద కొనసాగుతోంది. 5,20,000 క్యూసెక్కుల ఇన్ఫ్లో ఉండగా మొత్తం నీటిని 59 గేట్లు ఎత్తి దిగువనకు విడుదల చేస్తున్న ఇరిగేషన్ అధికారులు. సమ్మక్క సాగర్ బ్యారేజ్ పూర్తి స్థాయి నీటి మట్టం నిల్వ సామర్థ్యం 6.94 టీఎంసీలు. ఏటూరు నాగారం, రామన్నగూడెం, పుష్కర్ ఘాట్ వద్ద గోదావరి క్రమంగా పెరుగుతూ వస్తుంది. ప్రస్తుతం నీటి మట్టం 13.69 మీటర్లుగా నమోదు. మరో మీటర్ పెరిగితే 14.82 మీటర్లకు చేరితే మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేస్తారు అధికారులు.